Hi, this is Priya. Welcome to Ananthagiri News. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే ధ్యేయంతో మేము ఈ కళాశాలను ప్రారంభించామని మాజీ మంత్రి, భృంగి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఏ చంద్రశేఖర్ తెలిపారు. సోమవారం ఎస్ఆర్ భృంగి జూనియర్ కళాశాల విద్యార్థులు మరోసారి తమ ప్రతిభను చాటగా, కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అద్భుతమైన ర్యాంకులు సాధించి సందర్భంగా మాజీ మంత్రి డాక్టర్ ఏ చంద్రశేఖర్ ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో దీపిక 468 మార్కులు, బైపీసీ ఫస్ట్ ఇయర్లో సాదియా 425 మార్కులు, సుమాయా జహాన్ 424, ఎండి ఇలియాజ్ 424 మార్కులు సాధించారు. ఎంపీసీ సెకండ్ ఇయర్లో ఇందు 987 మార్కులు గణించి ప్రతిభ చూపించగా, బైపీసీ సెకండ్ ఇయర్లో కీర్తి 994 మార్కులతో కళాశాలకు గౌరవం తీసుకొచ్చారన్నారు. గత 11 ఏళ్లుగా మా కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇది మా కళాశాల విద్యా ప్రమాణాలకు నిదర్శనమని పేర్కొన్నారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులను, కళాశాల అధ్యాపక బృందాన్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో శివప్రసాద్, కుమారస్వామి, వినోద్, రమాదేవి, మహేందర్ తదితర అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కొంచెం back.
Next, MPC second year, B. Hindu, 987 out of 1000.
కొంచెం back.
So next felicitation to P. Keerthi. She secured 994 out of 1000. P. Keerthi.
Sir దగ్గర.
Next, BiPC first year, Sadia Ismail, 425 out of 440. Sadia Ismail, 425 out of 440.
Sir దగ్గర.
Next, Ishwara Getadi, 452 out of 470. Ishwara.
Next topper is studied in our college.
Okay. Sure. Okay sir.
Next,
Sir.
Next by 978 out of 1000.
అన్నా.
Next topper Tejaswini K.
దగ్గర.
Next Vaishnav Bhumika 891. Come along with you. If Muhammad Yunus is not there, on behalf of Muhammad Yunus, his family members can take the award. Sharanya,
దగ్గర.
Rahul Kumar, Rahul Kumar, D.
దగ్గర.
Manasa,
Okay.
Daniel and Daniel. Daniel.
Okay sir.
Ziauddin, if there is his family members, they may take. Ziauddin. Sophia, P. Sridhar. Sir, Daniel and Ishwara, they both were selected to district cricket team. These two were selected from ACR Bhringi Junior College. G. Abhishek. G. Abhishek. K. Vaishnavi.
So did I miss any names?
Good afternoon. కొద్దిగా లేట్ అయ్యింది, I'm sorry. Chandrasekhar sir, Kumaraswamy sir, madam, parents, sir చెప్పారు ఇంటర్మీడియట్లో మార్క్స్ బాగా వచ్చాయి, 468, 452, 425 BiPC. Second ఇయర్స్లో 994, 987. ఇక్కడ గొప్ప పాయింట్ ఏంటంటే మనం గమనించాల్సింది, ఇంటర్మీడియట్లో మీరు కష్టపడ్డారు, టీచర్స్ సపోర్ట్ చేశారు, మీకు మార్కులు వచ్చేసి దీంతో ఆగకూడదు. జనరల్గా మీకు ఇక్కడ రెండు దారులు కనబడతాయి. మొదటిది ఏంటి అంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాసి హయ్యర్ స్టడీస్ వెళ్ళడం. రెండోది ఏంటంటే గ్రాడ్యుయేషన్ చేసుకోవడం. ఏదైతే కరెక్ట్ అంటారో స్టూడెంట్స్ కూడా ఉన్నారు. గ్రాడ్యుయేషన్ సరదాగా వెళ్ళి ఏ డిగ్రీ కాలేజీలో చేరినా కూడా మీకు సీట్ వచ్చేస్తుంది ఈజీగా. 3 ఇయర్స్ డిగ్రీ, దాని తర్వాత 2 ఇయర్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ నడిచిపోతుంది. ఇది ఒక మార్గం మీకున్నది సెకండ్ ఇయర్ ఎవరైతే పాస్ అయ్యారో. రెండోది ఏంటంటే మంచి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాసి దాంట్లో సీట్ సంపాదించుకోవడం. ఏదైతే బాగుంటుంది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్. ఏమున్నాయి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మనకి? జేడబ్ల్యూ, నీట్, ఇంకా ఐఐటి అన్నా జేడబ్ల్యూ అన్నా ఒకటే. నీట్ ఎగ్జామినేషన్, ఎందుకంటే జేడబ్ల్యూ ఎగ్జామినేషన్స్ అయిపోయాయి, అడ్వాన్స్ ఒకటే ఉంది 18వ తారీఖు నాడు. నీట్ ఎగ్జామినేషన్ నెక్స్ట్ సండే 4వ తారీఖు నాడు. So how many of you are preparing for the NEET exam? Only 1, 2, 3, 4. Competitive ఎగ్జామినేషన్స్లో sir చెప్పినట్లు ఇప్పుడు నుంచి అంటే ఈ సంవత్సరం మిస్ అయినా మీరు పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇంటర్మీడియట్ మార్కులు బాగా వచ్చాయి కాబట్టి కనీసం ఒక లాంగ్ టర్మ్ తీసుకునే ప్రయత్నం చేయండి. నీట్ కానివ్వండి, జేడబ్ల్యూ కానివ్వండి. ఎందుకు అంటే బోర్డు మార్క్స్కి ఇంటర్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి సంబంధం అయితే ఉండదు, కానీ ఇక్కడ మీకు కాన్సెప్ట్స్ బాగా వచ్చాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బైపీసీలో 994 మార్క్ కనబడుతుంది. 994 వచ్చింది అంటే 99%. నీట్ ఎగ్జామినేషన్ రాస్తున్నారా రాయడం లేదో నాకు తెలియదు, కానీ మీరు ప్రిపేర్ ఈసారి అప్లై చేయకపోతే నెక్స్ట్ ఇయర్ అప్లై చేసుకోండి. మీకు ఖచ్చితంగా డాక్టర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ప్రయత్నం చేయండి. దానికి కావాల్సిన సపోర్ట్ ఏ అవసరం ఉన్నా కూడా we are there help. అలాగే ఎంపీసీలో 950 ప్లస్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా జేడబ్ల్యూ మెయిన్స్ కానీ అడ్వాన్స్ కానీ ఒక సంవత్సరం పోతే పోనీ ఇబ్బంది పడకండి, but definitely you will get the results. Last year ఏ రకంగా అయితే సపోర్ట్ ఇవ్వడం జరిగిందో ఈ సంవత్సరం కూడా సిమిలర్ కైండ్ ఆఫ్ సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇంకా మెరుగుగా ఇంకా మెయిన్స్ అండ్ నీట్ బ్యాచెస్ నుంచి తీసుకెళ్ళి ఫండమెంటల్స్ కాన్సెప్ట్స్ స్ట్రాంగ్ చేసి మంచి ర్యాంక్స్ మనము టాప్ ర్యాంక్స్ అని చెప్పకపోయినా కనీసం సీట్ వచ్చే విధంగా ర్యాంక్స్, దాన్ని ఖచ్చితంగా మనం ప్రయత్నించాలి. ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కషన్స్ జరిగాయి. Best of the best teachers ఉంటారు, మీకు అనుకూలమైన టైంలో చెప్తారు. 8 అవర్స్ కాలేజ్ అవర్స్ ఉంటుంది. దాంతోపాటు డైలీ ఒక 2 అవర్స్ స్టడీ అవర్స్ కూర్చున్నా కూడా మీకు ప్లస్ పాయింట్ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఇయర్లో అయిపోయిన సిలబస్ కూడా కవర్ చేయాలి, సెకండ్ ఇయర్లో రాబోయే సిలబస్ కూడా కవర్ చేయాలి. ఈ రెండింటిని మీరు కవర్ చేసుకుంటా వెళితే సాధించడం అనేది చాలా సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే మీ ఫస్ట్ ఇయర్ మార్కులు కూడా చాలా బాగా వచ్చాయి. సిటీలో 469 అనుకుంటా టాప్ మార్క్. సిటీలో 469 టాప్ మార్క్. మా దగ్గర ఉన్న ఇన్స్టిట్యూట్స్లో కన్నా మీకు 468 ఎంపీసీ అంటే చాలా మంచి మార్క్. ఫస్ట్ ఇయర్స్లో మాట్లాడుతున్నాం. అలాగే బైపీసీ 440కి 424 అంటే కూడా పర్వాలేదు. జనరల్ 440కి టాపర్స్ అనేది 436, 437 దాకా వెళ్ళారు. సెకండ్ ఇయర్ మీరు కవర్ చేసుకోవచ్చు. అంటే ఎవరెవరైతే ఈ 400 ప్లస్ దాటారో ఫస్ట్ ఇయర్లో, ఖచ్చితంగా మీరు సెకండ్ ఇయర్లో చదువుతూ
మించిన గొప్ప మాకేముండదనే విధానం ఏ పేరెంట్స్ కానీ ఉంటుంది. కాబట్టి మీ పేరెంట్స్ సంతోషపడే కొరకు మీ గోల్ అచీవ్ చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటూ, ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూసి మంచి ర్యాంకులు సంపాదించిన నా పిల్లలకు ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. చాలు, ఖాళీ చదువుకుంటే చాలు, మాకు సరిపోతుంది అనే విధంగా ఎవరికైతే ఉందో వాళ్ళు కొంచెం ఇబ్బందికరమైన రిజల్ట్ వస్తుంది. కాబట్టి పేరెంట్స్, మీ దగ్గర ఎన్నైనా డబ్బులు ఉండొచ్చు కాక, కానీ విద్య మీ పిల్లల మీద ఏదైతే ఈ ప్రభావం పడకుండా చూసుకుంటే వాళ్ళు రేపటి భవిష్యత్తులో మంచి మీరు సంతోషపడే విధంగా అట్లాంటి రిజల్ట్ వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు మా స్టాఫ్ కానీ, మా ఎన్విరాన్మెంట్ కానీ, మేము గతంలో గౌతమ్ మోడల్ స్కూల్తోని వాళ్ళ క్వశ్చన్ కానీ, వాళ్ళ అకాడమిక్ అసిస్టెన్స్ కానీ అవన్నీ అంటే మాకు రాకపోవచ్చు. మేము కొత్త కొత్త స్కూల్ పెడితే మేము అనుకున్నట్టు చేయకపోవచ్చు. ఎక్స్పీరియన్స్ ఉన్న ఇన్స్టిట్యూషన్తోనైతే వాళ్ళు ఒక ఎక్స్పెరిమెంట్స్ చేసి ఎట్లయితే బాగా రిజల్ట్ వస్తుంది, ఎట్లయితే స్టూడెంట్ బాగా అవుతారు, ఏ విధంగా మంచి రిజల్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనే విధంగా ఉంటుందన్న ఉద్దేశంతో వాళ్ళతో టైం పెట్టారు. దాని తర్వాత క్రమంలో ఈరోజు పోటీ ప్రపంచంలో ఈ భారతదేశంలో ఏదైతే పోటీలో మాత్రమే బాగా పోటీ పడ్డోళ్ళకి మాత్రమే మంచి అవకాశాలు వస్తున్నాయి అనే దాంట్లో ఈరోజు శ్రీ చైతన్య వాళ్ళు టాప్లో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఒక్క రాష్ట్రంలోనే కాకుండా ఇంకా ఇతరత్ర రాష్ట్రాలలో కూడా వాళ్ళ ఇన్స్టిట్యూషన్ పెట్టి దేశంలో, భారతదేశంలోనే మంచి పేరు తెచ్చి మంచి రిజల్ట్ తీసుకొస్తున్న పరిస్థితిలో వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేసినాం. మా దగ్గర కూడా మీ ఎక్స్పీరియన్స్, మీకున్న అనుభవాలను మా విద్యార్థులకు కూడా పంచాలని చెప్పేసి రిక్వెస్ట్ చేసినందుకు వాళ్ళు వచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మనకు మంచి రిజల్ట్ వస్తుందని చెప్పేసి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా రిజల్ట్ వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. కాబట్టి ఎవరైతే ఈరోజు మంచి మార్క్స్తో గ్రేడింగ్ ర్యాంక్స్ తీసుకొచ్చిండ్రో మీరు ఈ విద్యార్థులకు స్పెషల్గా నేను మీకు చెప్పేది ఏంటంటే, ర్యాంక్ వచ్చింది కదా అని చెప్పేసి నిద్రపోతే రేపు కాంపిటీషన్లో మీరు మీ లైఫ్ గోల్ మీరు క్లియర్ చేసుకోవడం ఉంటుంది. కాబట్టి గోల్ క్లియర్ అయినంత వరకు నిద్రపోకుండా, మంచి మార్క్స్ వచ్చినాయి కాబట్టి ఇక మాకేంది, మాకు మా పేరెంట్స్ ఖుషి అయిపోయారు, మా స్కూలు కాలేజ్ ఖుషి అయింది, స్టాఫ్ హ్యాపీ అయిపోయారు అని చెప్పేసి మేము నిద్రపోకుండా ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించే వరకు కూడా కష్టపడాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి మీకు ప్రత్యేకంగా విద్యార్థులతో నేను ప్రత్యేకమైన కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ మంచి గ్రేడింగ్ సంపాదించిన మనకు అసలు వికారాబాద్ జిల్లాలో ఎక్కడ లేని విధంగా, ఏ కాలేజీలో లేని విధంగా రిజల్ట్ సంపాదించిన, కష్టపడ్డ మన విద్యార్థులకు ప్రత్యేకంగా వారికి నా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, రేపటి భవిష్యత్తులో ప్రతి మనిషి కూడా ఒక గోల్ ఉండాలి. గోల్ ఉంటేనే మీకు డెఫినెట్గా ఆ గోల్కు దగ్గరికి పోవడానికి అవకాశం వస్తుంది, అది సాధించుకోవడానికి కూడా అవకాశం వస్తుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు, ఏడో తరగతిలో ఉన్నప్పుడే మా టీచర్ వీరారెడ్డి సార్ అని ఉంటుండే, నాకు విపరీతంగా ఇష్టపడేది వీరారెడ్డి. నువ్వేమైతావు రాగానే నేను లేచి డాక్టర్ అవుతాను. అది యాదృచ్ఛికం అయితే కూడా నాకు ఆ గోల్ ఉండే కాబట్టి నేను అది సాధించగలను. డాక్టర్ అయిన తర్వాత ఇంకా దానికి యాడెడ్ అదృష్టం ఎట్లా కలిసి వచ్చిందంటే, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వచ్చి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన అయిన తర్వాత ఇక్కడ నుండి 18 మంది అప్లై చేసిండ్రు ఎమ్మెల్యే. అందులో నేను కూడా అప్లై చేసాను. నాకేం మా నాయన సర్పంచ్, ఎమ్మెల్యేనో, మంత్రో కాదు, కానీ నేను కూడా అందరిలాగా అప్లై చేసిన. చేస్తే నా చదువుకు అక్కడ ఇంపార్టెన్స్ దొరికింది. 18 మంది పేర్లలో డాక్టర్ చంద్రశేఖర్ ఉన్నది కాబట్టి వేణుగోపాల్ సార్ శ్రీ చైతన్యలో జనరల్ మేనేజర్, వారు మొత్తం రాష్ట్రం అంతా చూస్తారు, వేరే రాష్ట్రాలలో కూడా వాళ్ళ ఎట్లా నడుస్తుంది, ఏ రకంగా ఫెసిలిటీస్ కానీ అన్నీ కూడా నడిపించేదానికి వారు వస్తారు. వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈరోజు మంచి రిజల్ట్ చేసిన మా పిల్లల్ని ఒకసారి ఆశీర్వదించాలని వారిని రమ్మన్నాం కాబట్టి వచ్చినందుకు వారికి నిజంగా కూడా మా తరఫున, స్కూల్ తరఫున, కాలేజ్ తరఫున వారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అయితే ఇంగ్లీషు రాకుంటే కొంత మైనస్ పాయింట్ ఉంటుంది స్టూడెంట్స్ అని చెప్పి టీచర్స్ సెలెక్షన్ మీరు మీ దృష్టిలో తీసుకొస్తున్నాను నేను పేరెంట్స్. టీచర్స్ సెలెక్షన్ మొత్తం సౌత్ ఇండియా అంతా బెంగళూరులో సెలెక్షన్ పెట్టినాం. ఆ టీచర్ ఎట్లుండాలంటే ఆయనకు హిందీ రావద్దు, తెలుగు రావద్దు. హిందీ వస్తే మన ప్రాంతంలో ఉన్న పిల్లలకు ఆల్మోస్ట్ మన ప్రాంతంలో ఈ ఉర్దూ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి హిందీ వస్తుంది. మన ఇంటి పక్కన ఎవరో హిందీ మాట్లాడతారు ఉంటారు, ఉర్దూ మాట్లాడతారు కాబట్టి ఉర్దూ అందరి పిల్లలకి అర్థమవుతుంది. తర్వాత తెలుగు కూడా అందరికి అర్థమవుతుంది కాబట్టి వచ్చే టీచర్కు తెలుగు రావద్దు, హిందీ రావద్దు. ఏం రావాలంటే ఓన్లీ ఇంగ్లీష్ రావాలి. అతను ఏ రాష్ట్రంకి వెళ్ళి ఉన్నాడో ఆ రాష్ట్రం మాట్లాడుకున్నా పర్వాలేదు, ఆ రాష్ట్రంలో ఉన్న తమిళ్ వారికి వచ్చినా మనకు నష్టం లేదు. తమిళ ఒకవేళ వీళ్ళ మీద మన విద్యార్థుల మీద రుద్దుదామంటే కూడా వీళ్ళకి అర్థం కాదు కాబట్టి వాళ్ళు వినరు. కాబట్టి ఒకటే ఒకటి ఏంటంటే లాంగ్వేజ్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇంగ్లీష్లోనే నడవాలి, తర్వాత ఇంగ్లీష్లోనే కోచింగ్ ఉండాలని ఒక కోచింగ్ ఉంటుంది, కానీ లాంగ్వేజ్ ప్రాబ్లం అవుతుంది. అట్లానే టీచర్స్ అట్లాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత రెండోది ఏంటంటే ఒక 10 సంవత్సరాలు అయిన తర్వాత ఇది కుదురుతలేదు, మళ్ళీ కూడా హిందీలో మాట్లాడుతున్నారు, తెలుగులో మాట్లాడుతున్నారు, అనుకున్న రీతిలో వీళ్ళకు ఇంగ్లీష్ ఇంప్రూవ్ అవుతలేదు అని చెప్పేసి బెంగళూరులో అదేంటి ILL institute of languages నుండి టీచర్స్ని, ఇద్దరు టీచర్స్ని వాళ్ళని హైర్ చేసుకొని ఒకరొకరికి సంవత్సరానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళని తెచ్చి బస్సులో ఎక్కే కాడికి వెళ్ళి దిగి వచ్చే క్లాసులలో వచ్చే వరకు వాళ్ళు వాళ్ళకు ఓన్లీ ఇంగ్లీష్ మాట్లాడి కమ్ గో ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా రావాలని చెప్పేసి వాళ్ళని పెట్టినాం. దాని తర్వాత ఇంగ్లీష్ ఇంప్రూవ్ అయింది. ఇంగ్లీష్ మన పిల్లలు ఇంకా ఎగ్జాంపుల్ చెప్తా, ఒకరోజు సబితా ఇంద్రారెడ్డి మినిస్టర్ ఉన్నారు, నేను మినిస్టర్ ఉన్నాను. మేము ఎక్కడ పోతున్నాం, ఆ నవాబ్పేట ఏరియాలో పోతుంటే చాలామంది హర్కతాల చాలామంది స్టూడెంట్స్ అంతా ఒక దగ్గర ఉన్నారు. వాళ్ళు మన పిల్లలు, ఇది ఎక్కడ పిల్లలు ఉన్నారు, ఆగుదాం మాట్లాడదాం అన్న. ఆమె ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆగింది. ఆమె ఆగినాక పిల్లల్ని పిలిస్తే, పిల్లల్ని పిలిస్తే ఎంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడారంటే ఆమె ఎంత ఇంప్రెస్ అయిందో. తర్వాత నన్ను అడిగింది, ఇతను ఎవరో తెలుసా అని. Is our chairman అని చెప్పినాక ఆమె ఎంత తృప్తి పడ్డదంటే వాళ్ళు మాట్లాడిన ఇంగ్లీష్ లాంగ్వేజ్. అట్లాంటి సిచ్యువేషన్స్ ఆ రకంగా డెవలప్ చేసుకొని నేను వచ్చిన పరిస్థితి. కాబట్టి ఒకటే ఒకటి ఏంటంటే, పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈజీగా రికవర్ అయ్యి వాళ్ళు మంచి ర్యాంక్ సంపాదిస్తున్నారు. ఎవరికైతే బాగా డబ్బులు ఉన్నాయో, పేరెంట్స్ దగ్గర మంచి డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు కొంచెం వాళ్ళను లాడేడుస్తూ ఉంటారు. అట్లా వాళ్ళకు సరైన రీతిలో మాకేంది, మనకు ముఖ్యంగా ఈ జూనియర్ కాలేజ్ అనే ఐడియా కూడా ఎందుకు వచ్చిందంటే, మేడం ఇందాక చెప్పినట్టు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు అయింది పెట్టినప్పటి నుండి కూడా 10th class మంచి రిజల్ట్స్ తోటి పాస్ అయిపోతూ వచ్చింది. కానీ ఇంటర్మీడియట్ వేరే దగ్గర పోయి బ్రిలియంట్ స్టూడెంట్ కూడా అక్కడ రిజల్ట్ తెచ్చుకోలేకపోతున్నారు. కాబట్టి మనం ఇంకొక స్టెప్ వేసి ఇంటర్మీడియట్ అనే దాన్ని కూడా మనమే తీసుకొని వాళ్ళని దేశం మీదకి వదిలే అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత వాళ్ళ భవిష్యత్ అంతా కూడా వాళ్ళు క్లియర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని తమ్ముడు. కాకపోతే టౌన్లో పెట్టినాం కాబట్టి కొంచెం వాస్తవంగా అవకతవకలైన వాళ్ళకి అకామిడేషన్ సరిగా లేదు. క్యాంపస్లోనే పెడితే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాం. ఈ ఎప్పుడైనా సరే వీళ్ళని అందరినీ కూడా క్యాంపస్ తీసుకొస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకొని కొత్త బిల్డింగ్స్, ఇందాక కుమారస్వామి గారు చెప్పినట్టు కొత్త బిల్డింగ్స్ కట్టి మంచి అకామిడేషన్ ఇచ్చి మంచి వాతావరణంలో ఇది చేయాలనే ఉద్దేశంతో కొత్త కన్స్ట్రక్షన్ కూడా తీసుకొచ్చారు. అయితే ఒకటి ఏంటంటే, ఈ సంవత్సరం ఏదైతే శ్రీ చైతన్య వాళ్ళు ఈరోజు భారతదేశంలోనే అనేక రాష్ట్రాల్లో శ్రీ చైతన్య వాళ్ళు మంచి రిజల్ట్స్ తెచ్చి అనేక మంది విద్యార్థులకు వాళ్ళకు మంచి కోచింగ్ ఇచ్చి వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుతున్న తరుణంలో వాళ్ళతో కలిసేందుకు ఉండకూడదని మేము కూడా ఆలోచన చేసి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళ కోచింగ్ తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ లాస్ట్ వన్ ఇయర్ నుండి కూడా వాళ్ళ లెక్చరర్స్ మన దగ్గరనే ఉండి ఈ స్పెషల్ కోచింగ్స్ ఇచ్చి రేపు రిజల్ట్ వస్తుంది మనకు. ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా ఖచ్చితంగా మీరు ర్యాంకులు కొడతారు. ఈ యొక్క ఐఐటిలో కానీ నీట్లో కానీ వీళ్ళన్నింటిలో కూడా వాళ్ళు ర్యాంకులు డెఫినెట్గా సాధిస్తారు. ఎందుకంటే ఇందాక కుమారస్వామి గారు చెప్తున్నారు, అక్కడ ఢిల్లీలో ఉండే బ్రాంచ్లో సోమవారం రోజు ఏం కోచింగ్ ఇస్తారో ఇలా కూడా అదే కోచింగ్ ఇస్తారు. ఇదే ఇలా కూడా 10:30కి ఏ క్లాస్ నడుస్తుందో అక్కడ ఏ క్లాసుకి ఇక్కడ కూడా అదే కోచింగ్. ఇదంతా దృష్టిలో పెట్టుకొని మన ప్రాంతంలో ఉన్న పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మన ప్రాంతంలో ఉన్న బాగా చదువుకోవాలని చెప్పేసి కుతూహలం ఉంది, మంచి విద్యను అందించాలని చెప్పేసి ఆశపడుతున్న తల్లిదండ్రులకు ప్రోత్సాహం కల్పించాలని 25 ఏళ్ల కింద నేను నా భార్య ఇద్దరం మొత్తం రాష్ట్రం అంతా ఆంధ్ర రాష్ట్రం కలిసి ఉన్న పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఏ స్కూల్స్ బాగున్నాయి, మన పిల్లలను విజయవాడ దాకా పంపాల్సిన అవసరం ఏముంది, విజయవాడలో పోతే వాళ్ళు ఏం చేస్తున్నారు దాన్ని అంతా నీట్గా స్టడీ చేసి వచ్చి విజయవాడలో టాప్ స్కూల్ కంటే బెటర్ స్కూల్ మన దగ్గర నడిపించాలి. మన ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలను అనవసరంగా విజయవాడకు విశాఖపట్నంలో పంపించి అక్కడ అవస్థ పడే కంటే వచ్చింది అవస్థ పడే కంటే కూడా మన దగ్గరనే అట్లాంటి కోచింగ్ ఇవ్వాలని మీకు ఐడియా ఉండొచ్చు. పేరెంట్స్ పిల్లల కంటే వాళ్ళకి ఐడియా లేదు. కానీ మేము బిగినింగ్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా చాలా ముఖ్యమే. ఈరోజు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పోవాలన్నా ఒక ఇంటర్వ్యూలో పోవాలన్నా కూడా ఇంగ్లీష్ వచ్చేటోళ్ళకి ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇంగ్లీష్ రాని పక్షంలో ఆ స్టూడెంట్స్కి కొంత మైనస్ పాయింట్ అవుతుందని. సార్ నమస్కారం. మంచి ర్యాంకులు, స్టేట్ లెవెల్ ర్యాంకులు సంపాదించిన విద్యార్థి విద్యార్థులకు భృంగి తరఫున, మా తరఫున ప్రత్యేకంగా వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతాం. ఈరోజు ఈ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేసి ముఖ్యంగా ఎవరైతే కష్టపడ్డారో ఖచ్చితంగా వాళ్ళను అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉన్న పరిస్థితిలో ఈరోజు కుమార్ సార్ గారు, ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా మా మిత్రులు శివప్రసాద్ గారు, ముఖ్యంగా ఇంటర్మీడియట్ కోర్సును గడిచిన 11 సంవత్సరాల నుండి కూడా, 11 సంవత్సరాలు అయింది మనం పిఎం కాలేజ్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ స్టాఫ్ మెంబర్స్ ఎవరైతే లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కష్టపడుతున్నారు కాబట్టి మన కాలేజ్ స్థాపించిన మొదటి సంవత్సరం నుండి కూడా మనకు ర్యాంక్ వచ్చింది. తక్కువ స్టూడెంట్స్ ఉన్నా, అకామిడేషన్ సరిగా లేకున్నా మనకు ర్యాంక్ వచ్చిన తీరును ఒకసారి మనం గమనిస్తే దానికి మన టీచర్స్, ముఖ్యంగా లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా కష్టపడ్డారు, మంచి కోచింగ్ ఇచ్చారు. అదేవిధంగా మంచి విద్యార్థులు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో మంచి రిజల్ట్ తెచ్చారు. కాబట్టి వారికి కూడా ప్రత్యేకంగా నేను వారిని అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పేరెంట్స్కి, అదేవిధంగా విద్యార్థులకు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. 11 సంవత్సరాల నుండి కూడా ప్రతి సంవత్సరం ఒక ర్యాంక్ వచ్చింది, స్టేట్ ర్యాంక్స్. ఈసారి స్పెషల్గా చైతన్య వాళ్ళతో మనం టైఅప్ అయ్యి రేపు ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయో వాటన్నింటిలో కూడా ర్యాంకులు సంపాదించాలని ఒక దృక్పథంతో వాళ్ళని కూడా మనం టైఅప్ చేసుకున్నాం. వాళ్ళ లెక్చరర్స్ వాళ్ళ ఆ చైతన్య నుండి వచ్చి వాళ్ళు ఇక్కడ ఉండి పిల్లలకు పూర్తిగా కాలేజ్ టైంలో కాకుండా కాలేజ్ వదిలిన తర్వాత కూడా వాళ్ళకు స్పెషల్ కోచింగ్ ఇచ్చి వాళ్ళు కష్టపడుతున్న తీరును కూడా నేను వాళ్ళకు కూడా అభినందిస్తున్నాను. మనకు ముఖ్యంగా మన దగ్గర పాస్ అయిపోయిన వాళ్ళు అగ్రికల్చర్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ సీట్ దొరికినాయి, ఇంజనీరింగ్ అయింది, అదేవిధంగా మెడిసిన్లో కూడా ఇద్దరు డాక్టర్స్ అయ్యారు. దీని ఉద్దేశం ఒక్కసారి 10th class అయిపోయినాక చెప్పాల్సిన అవసరం ఉన్నది, కానీ ఇప్పుడు మీరు కూడా విద్యార్థులు కూడా ఉన్నారు కాబట్టి ఒక మాట చెప్పాలి. ఎవరికైతే 10/10 10th క్లాస్లో వస్తున్నాయో వాళ్ళు కొంచెం గర్వపడుతున్నట్టుగా అనిపిస్తుంది. గర్వంగా ఫీల్ కావద్దు. ఫీల్ అయ్యి 10/10 వచ్చిన వాళ్ళకు ర్యాంకులు రాలేదు, కానీ తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి ర్యాంకులు వచ్చినాయి మొదటి నుండి చూస్తుంటే. అంటే 10th క్లాస్లో మాకు 10/10 వచ్చినాయని వాళ్ళు కొంచెం గర్వంగా ఫీల్ అయింది కాబట్టి వాళ్ళు తగ్గిపోయినారు. మాకు రాలేదు కాబట్టి తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు 10/10 రాని వాళ్ళు కూడా ఇంటర్మీడియట్లో కష్టపడ్డారు కాబట్టి వాళ్ళకు స్టేట్ ర్యాంక్ వచ్చిన పరిస్థితిని నేను అబ్జర్వ్ చేసిన కాబట్టి.